పుచ్చకాయ. ఇది పుచ్చకాయ అనుకుంటున్నారా? పుచ్చకాయ కాదండి, ఇది బొప్పాస్కాయ కదా. మాకు తెలియదు ఎందుకు అనుకుంటున్నారు కదా, మీకన్నీ తెలుసండి. ఇది బొప్పాస్కాయే. అవును, బొప్పాస్కాయ అంటే బొప్పాస్కాయే. ఇది తింటే చాలా చాలా మంచిదండోయ్, ఏ రోగాలు రావు. ఆ సంగతి చాలామందికి తెలియదు. బొప్పాస్కాయ కనుక తింటే చాలా మంచిదండి. ఏ విటమిన్ ఉండటం వల్ల మనకి జీర్ణశక్తి మెరుగుపడుతుంది, చక్కటి కాంతివంతమైన శరీరం వస్తుంది, చర్మం నునుపుగా తేలుతుంది, నవ యవ్వనంతో ఉంటారు. బొప్పాస్కాయ వల్ల అంత మంచి ప్రయోజనం ఉందండి. మరి కోసేసి తినేద్దామా? మరి చక్కగా చూద్దాం. చూడండి, చిన్న చిన్న పీసెస్ చేశాను, చక్కగా చెక్కు తీశాను. చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట తిన్నా మంచిదే, మార్నింగ్ తిన్నా మంచిదే. తినేద్దాం మరి. చాలా బాగుందండి, తీయగా ఉంది. ఓకేనా? Thank you, thank you.